హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే ఈరోజు సండే కదండి. మా సండే స్పెషల్ ఏంటంటే ఉదయం టిఫిన్కి అయితే న్యూడిల్స్ అయితే చేస్తున్నానండి. యూపీ ముందు వేడి నీళ్ళు కాసి అందులో ఆ ప్యాకెట్లు అయితే వేసానండి. ఒక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయితే కోసాను. ఓకేనండి. ఎగ్ అయితే వేపేసానండి. వేపిన ఎగ్ అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుని మళ్ళీ ఒక 2 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకుని వేపుతున్నానండి. అది బాగా వేపాలి. ఇవి బాగా వేగాక యూపీ ప్యాకెట్లో మసాలా పొడులు వస్తాయి కదండి, ఆ మసాలా పొడి ప్యాకెట్లు అయితే 2 ప్యాకెట్లు అయితే చింపానండి. నూడిల్స్ ఉడకబెట్టుకున్నవి వేడి నీళ్ళలో పెట్టినవి ఒక దాంట్లోకి అయితే నీరు అయితే తీసేసానండి. తర్వాత అవి ఉల్లిపాయలు వేగాక మసాలా పొడి వేసాక మిగిలిన ఎగ్స్ కూడా వేసేసాను. అవి కొంచెం ఆ మసాలా వాటికి పట్టాక నూడిల్స్ అయితే వేసేస్తానండి. ఇంకాను వేగినాయండి అవి. అయితే నూడిల్స్ వేసేస్తున్నానండి. ఇంకా ఇవి ఇప్పుడు ఆ మసాలా వాటికి పట్టేలాగా బాగా మిక్స్ అయితే చేసుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగైతే కలుపుకుంటే మొత్తం కరెక్ట్గా వస్తుంది. ఇంకా మిగిలిన ప్యాకెట్లు ఉంటాయి కదండి, ఆ ప్యాకెట్లు అయితే అందులో వేసుకుని బాగా మిక్స్ చేస్తున్నానండి. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇంకా బాగా మిక్స్ అయిపోయింది. ఇంకా ఇదైతే అయిపోయింది. లాస్ట్లో కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, అయిపోయింది. ఇంకా నూడిల్స్ రెడీ అయిపోయింది. ఇంకా మేమైతే పెట్టుకుని తింటున్నామండి. ఫైనల్గా ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ అయితే వాళ్ళకి వేస్తున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ప్లేట్లు అయితే పెట్టేసానండి. ఇంకా ముగ్గురం పెట్టుకుని అయితే తింటున్నామండి.
వాళ్ళకైతే నచ్చింది ఫ్రెండ్స్. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా భోజనానికి అయితే చేపల గోదావరి పరిగెలు అయితే తెచ్చుకున్నానండి. దాంట్లోకి బెండకాయలు వేసి పులుసు అయితే పెడతాను ఫ్రెండ్స్. ఉల్లిపాయలు టమాటాలు అయితే మిక్సీ పట్టుకున్నానండి. కొంచెం ఆయిల్లో బాగా వేగాక ముందుగా నేను చేపల్లో అయితే ఉప్పు కారము కలిపేసుకున్నానండి. మసాలా కూడా పట్టేసాను. మసాలా కొంచెం వేసి వేగాక ఉప్పు కారము పసుపు అయితే వేసుకుని ఒకసారి తిప్పాక చేపలు అయితే అందులో వేసేసానండి. కొంచెం వాటర్ వేసుకుని తర్వాత బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుంటామేనండి. ఓకేనా ఫ్రెండ్స్, మాదైతే సండే చేపల కర్రీ బెండకాయలు వేసి పులుసు పెట్టామండి, గోదావరి పరుగులు. ఓకేనండి, అయితే ఇటు వంట అటు టిఫిన్ కూడా అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరైతే ఏమి వండుకున్నారో. ఈరోజైతే మాది చేపల కూర మ్యాగీ వేసండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.